చాటగా గెలుపు కై ముందుకే కదలగా యువత నీకు అండగా ఉండగా శివప్రసాదన్న ప్రసాద్ అన్న నీద గెలుపు బాటగా దింగినంటే హోరు ఎవరా పలేని జోరు ప్రత్యర్థి పేజారు నీకెదురు ఎవరు లేరు జనం గుండె చప్పుడివి జనంలో నమనిషివి నువ్వే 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 మా అండవు నువ్వే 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 జనకోశ్వే నువ్వే నువ్వే అభివృద్ధి దాతవు రాజమల్లు శివ ప్రసాద్ రెడ్డి అన్నా జగన్ అన్నా నువ్వు నడిచేవన్నా పల్లె ప్రగతికై నీవు కదిలేవన్నా ప్రజాక్షేత్రంలోకి నీకు స్వాగతం అన్నా నిర్మించి వాట వాట వెందలు తీర్చిన ప్రజానేతపు సమస్య నదున్నదంటే క్షణంలో స్పందించి ప్రజల గుండె స్నేహితుడవు అన్నా అని పిలిస్తే వెను వె ఉండే వాళ్ళు ప్రతి గడపకు బంధువై కష్టాలు తీరుస్తావు అన్నా అని పిలిస్తే వెను వెంటనే వాళ్ళు తాగు ప్రతి గడపకు బంధువై కష్టాలు తీరుస్తావు నమ్ముకున్న వాడికి న్యాయం చేసే నేతవు నువ్వే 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 మా ప్రతినిధివి నువ్వే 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 మా దళపతివి నువ్వే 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 రేస్తాని రాజమల్లు శివప్రసాద్ రెడ్డి అన్నా జగనన్న అన్న నువ్వు నడిచేవన్నా పల్లె ప్రగతికై కై నీవు కదిలేవన్నా ప్రజాక్షేత్రంలోకి నీకు స్వాగతం అన్నా కు భవిత చూపి భరోసా నిచ్చారు రైతు సంక్షేమానికి నడుం కట్టినారు విరామము ఎరుగని రాచమల్లు అన్న ప్రజా సేవలోనే మన శివ ప్రసాద్ అన్న విరామము ఎరుగని రాచమల్లు అన్నా ప్రజా సేవలోనే మన శివ ప్రసాద్ అన్నా ప్రజల మన్ననలు పొందిన సిసలహినానే నువ్వే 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 ప్రతి ఇంటి మనిషివి నువ్వే నువ్వే కుమ్మానికి తోరణానివి పడుగుల బలహీనులకు వెలుగు రేఖవి దళిత బంధుపై నిలిచిన ప్రజా నేతవి రాజమల్లు శివప్రసాద్ గెలుపుకై ముందుకే కదలగా యువత నీకు అండగా ఉండగా శివప్రసాద్ అన్న నీద గెలుపు బాటగా నీకినంటే హోరు ఎవరా పలేని జోరు ప్రత్యర్థి పేజారు నీకెదురు ఎవరు లేరు జనం గుండె తప్పుడివి జనంలో న మనిషివి నువ్వే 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 మా ఆశవు నువ్వే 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 మా అండవు నువ్వే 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 జన ఘోషవు నువ్వే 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 అభివృద్ధి దాతవు రాజమల్లు శివప్రసాద్ రెడ్డి అన్నా జగనన్న బాటలో నువ్వు నడిచే పల్లె ప్రగతికై నీవు కదిలేవన్నా ప్రజాక్షేత్రంలోకి నీకు స్వాగతమన్నా రోడ్లను వేయించి కుళాయిలు నిర్మించి వాట వాట వెతలు తీర్చిన ప్రజానేతవు సమస్యన్నతున్న తండ క్షణంలోన స్పందించి ప్రజల గుండె స్నేహితుడవు అన్నాని పిలిస్తే వెను వెంటనే వాళ్ళు తాబు ప్రతి గడపకు బంధువై కష్టాలు తీరుస్తావు అన్నాని పిలిస్తే వెను వెంటనే వాళ్ళు తాబు ప్రతి గడపకు బంధువై కష్టాలు తీరుస్తావు నమ్ముకున్న వాడికి న్యాయం చేసే నేతవు నువ్వే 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 మా ప్రతినిధివి నువ్వే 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 మా దళపతివి నువ్వే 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 మా రక్షణవి నువ్వే నువ్వే రాజమల్లు శివ రెడ్డి అన్నా జగనన్న అన్నా నువ్వు నడిచేవన్నా పల్లె ప్రగతికై కై నీవు కదిలేవన్నా ప్రజాక్షేత్రంలోకి నీకు స్వాగతం అన్నా ఎన్నికల ప్రచారంలో భాగంగా పురపాలక సంఘ పరిధిలో ఇరవై ఆరు వార్లు ప్రచారం నిర్వహించడం జరిగింది స్థానిక కౌన్సిలర్ నా శ్రీమతి రమాదేవి కోఆపరేషన్ మెంబర్ పాలగిరి కాజా మున్సిపల్ చైర్మన్ భీమపల్లి లక్ష్మీదేవి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మాకు సమీప ప్రత్యర్థిగా నిలబడినటువంటి వసుంధరమ్మ కూడా ఈరోజు మా పార్టీలో చేరడం జరిగింది ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ఇక్కడ అన్ని పార్టీలకు సంబంధించిన వరదరాజరెడ్డికి సంబంధించి కానీ నాకు సంబంధించి కానీ తెలుగుదేశం కాంగ్రెస్ వైసీపీ ఎట్లా మాట్లాడినా కూడా ప్రధానంగా కనిపించేది ఇక్కడ పోటీ చేసేవాళ్ళు కాజా ఒకడు రమాదేవి ఒకటి వసుంధరమ్మ ఫరీదా పోటీ చేసినారు ఎవరైతే ఒకరికొకరు పోటీగా చేసుకునే వాళ్ళు ఉండారు ఈ వార్డులో అందరం వైసీపీలోనే ఉండము ఈరోజు స్థానికంగా ఉండబడిన చెప్పుకోదగ్గ ప్రజాప్రతినిధులు ప్రజాప్రతినిధుల స్థాయికి పోటీ పడిన వాళ్ళందరూ వైసీపీలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా గెలుపు కోసం ఈరోజు శ్రమిస్తున్నారు ఈ వార్డు ఎంత బలంగా ఉంది అనడానికి అదొక నిదర్శనం ఇక్కడ మేము రెండు మార్లు నా భార్య కౌన్సిలర్గా గెలవడం మాకెంతో ఇష్టమైన వారిని కూడా రామేశ్వరం తర్వాత రామేశ్వరం తర్వాత నేను అమితంగా ప్రేమించేవాళ్ళు ఇరవై ఆరు వారు ఎందుకంటే మేము నూతనంగా వచ్చి పోటీ చేసినప్పుడు నా భార్యను పోటీ చేసినప్పుడు కూడా ఇండిపెండెంట్ అభ్యర్థిగా కంటి అద్దాలు గుర్తు మీద పోటీ చేసినప్పుడు కూడా అంటే నేను ఎమ్మెల్యే కాదు మున్సిపల్ చైర్మన్ ఏమీ కాదు అప్పుడు కూడా మమ్మల్ని గెలిపించినారు ఎప్పుడు మమ్మల్ని గెలిపిస్తూనే ఉన్నారు అందుకే వీళ్ళ పట్ల ప్రత్యేకమైన ప్రేమ ఉంది ఈరోజు కూడా ఈ వార్డులో మేము పర్యటిస్తూ ఉంటే నేను నా భార్య కానీ నా తమ్ముళ్ళు నా చెల్లెళ్ళందరూ తప్పనిసరిగా ప్రత్యేకత అయితే ఉంది అది నేను మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా మేము ప్రచారానికి తిరిగినట్టు నాకు అనిపించడం లేదు నేను నా భార్య నా తమ్ముళ్ళు నా చెల్లెళ్ళు కలిసి ఏదో నా ఇంట్లో నా బిడ్డ పెళ్ళో కొడుకు పెళ్ళో జరుగుతూ ఉంటే ఇన్విటేషన్ ఇవ్వడానికి మేము వచ్చినట్టు ఉంది వారి పొలకరింపులు వారి అభిమానము వారి ఆత్మీయత మాతో వాళ్ళు సంభాషించే విధానం అంతా కూడా సేమ్ అట్ని అనిపిస్తుంది ప్రచారం చేసినట్టు అనిపించాలి ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే రోజు ఓ పది నిమిషాలకు అయిపోతుందా ప్రచారం అని అడిగేవారి పక్కనుండేవాడిని ఈరోజు అప్పుడే అయిపోయింది అనిపిస్తుంది నిజం అప్పుడే అయిపోయింది ఇం ఒక గంట ఏండి బాగుండు సాయిబాబు బాగా లేక సాయంకాలం ఏంటంటే ఇప్పుడే వదాంబా అని మనసు అనిపిస్తూ ఉంది అంటే అంత సంతోషంగా ఉంది వాటిలో తిరుగుతూ ఉంటాను ఇంకా వీరు మమ్మల్ని గెలిపించే విషయంలోనూ ఓట్లే ఓట్లు వేసే విషయంలోనూ ప్రత్యేకంగా నేను చెప్పుకోవాల్సిన అవసరం లేదు ఏకపక్షమైన తీర్పునిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతూ ఉన్నాను ఇక్కడ చేనేతలు ఎక్కువ ఉన్నారు క్రైస్తవులు ఎక్కువ ఉన్నారు ముస్లిమ్స్ కూడా ఉన్నారు మూడు మతాలు మిళితమై ఉన్నాయి ఇక్కడ ముస్లిం క్రైస్తవ హిందువులు అందరూ కూడా మమ్మల్ని అధికంగా ప్రేమించే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను అమితంగా విశ్వసించి వాళ్ళే ఇక్కడ సంక్షేమ పథకాల పేరుతో కూడా గడప గడపకు దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చినారు గడప గడపకు పేదరికానికి జగనన్న ఇచ్చిన డబ్బు ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇక స్థానిక సమస్యలన్నీ పరిష్కరించినప్పటికీ ఇంకా అక్కడక్కడ రోడ్డు కాలువలు ఉండేటి నాయకత్వంలో తొంభై నుంచి కోటి రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు తొంభై లక్షల నుంచి కోటి రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం ఇంకా ఎక్కడైనా ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు ఉంటే చేయడానికి సంసిద్ధంగా ఉన్నాం సంక్షేమాన్ని అందించినాం ఈ వార్డుకు అభివృద్ధిని అందించినాం ఎప్పుడు వారికి అందుబాటులో ఉండగలిగినాం ఒక మాటలు చెప్పాలంటే ఈ వార్డు ప్రజల యొక్క పెద్ద కొడుకు మాత్రే వీళ్ళకి ఎప్పుడు అందుబాటులో ఉండి ఏ కష్టానికి కూడా నేను నా కుటుంబం నా భార్య ఉండగలిగిన కాజా కానీ ఇక్కడ ఉండే వాళ్ళందరూ మనస్ఫూర్తిగా ఇరవై ఆరు వారి ప్రజలందరినీ అభ్యర్థిస్తూ ఉన్నాను నేను మీ ఇంటి బిడ్డ పోటీ చేస్తే ఏ విధంగా స్పందిస్తారో ఆ విధంగానే మీరు స్పందిస్తూ ఉన్నారు రేపటి మే పదమూడు తారీఖున తీర్పునిచ్చే రోజు కూడా అదే స్థాయిలోనే మీ ప్రేమను అభిమానాన్ని కనపరిచి ఈ నలభై ఒక్క వార్డులలోనే అందరికంటే ఎక్కువ ఓట్ల మెజార్టీని ఈ వార్డు నుంచి ఇచ్చి మరింత నన్ను సంతోషింపజేస్తారని ఆశిస్తూ సెలవు